కొంతమందికి విజయం దక్కదని తెలిసినా, విజయాన్ని అందుకునే ప్రయాణం చాలా దూరమైందని అర్థమైనా, విజయం చేజారినా చాలా నిరాశ పడిపోతారు. ఇటువంటి సమయాలే మిమ్మల్ని జయాపజయాల వైపుగా తీసుకువెళ్లి మీ జీవితాన్ని మలుపు తిప్పే మార్గంగా నిర్ణయించబడతాయి. ఈ సమయంలో మీరు పదే పదే తీసుకునే నిర్ణయాలే మీ జీవితాన్ని నిశ్చయించబడతాయి. ఒకదారి మూసిన దేవుడు ఖచ్చితంగా రెండో దారిని తెరిచే ఉంటాడు. ఈ విశ్వంలో సమాధానం లేని ప్రశ్న ఉండదు, పరిష్కరించలేని సమస్య కూడా ఉండదు. సరిగ్గా లేనిదంటూ ఏదైనా ఉంది అంటే అది మన ఆలోచనే. మనం చూసే దృష్టిలో లోపం ఉండొచ్చేమో కానీ ఈ సృష్టిలో అయితే లోపం అనేది ఉండదని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. విజయం అంటే విస్తరిలో వడ్డించిన ఆహారం కాదు, నేరుగా ఆరగించడానికి. దానికోసం మీరు ప్రయత్నించాలి. మీ ఆనందాలను, సౌకర్యాలను వదులుకోవాలి. మిమ్మల్ని మీరు తెలుసుకుంటూ మీ విజయానికి అనుగుణంగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి. మిమ్మల్ని మీరు తెలుసుకోలేనంత వరకు, మీతో మీరు మాట్లాడుకోలేనంత వరకు మిమ్మల్ని మీరు విజయానికి సిద్ధం చేసుకోలేనట్లే. రోజులో ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోవాలి అని ఊరికే చెప్పలేదు. మనం మాట్లాడుకునే సెల్ఫ్ టాక్ మీదనే మన సబ్ కాన్షియస్ మైండ్ మనల్ని నడిపిస్తుంది. కొన్ని నిర్ణయాలను తీసుకుని దానికి అనుగుణంగా మనకు మార్గదర్శకాన్ని చూపిస్తూ ఉంటుంది. సెల్ఫ్ టాక్తో జీవితం మారిపోతుంది అంటే నమ్మబుద్ధి కావడం లేదు కదూ, కానీ ఇది నిజం. నమ్మినా నమ్మకపోయినా జరిగేదైతే ఇదే. అది ఎలానో తెలుసుకోవాలన్నా, ఈ సెల్ఫ్ టాక్తో మీ జీవితాన్ని, ఆశలను, ఆశయాలను మార్చుకోవాలన్నా ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మాతో మేము మాట్లాడుకోవడానికి మేమేమైనా పిచ్చోళ్ళమా అని అనుకోవచ్చు, కానీ మనందరం మనకు తెలియకుండా ఎన్నోసార్లు మనతో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మనకు తెలియకుండానే కొన్ని నిర్ణయాలను తీసుకుంటూ ఉంటాం. మీ జీవితంలో ఒకే సంఘటన రిపీటెడ్గా జరుగుతూ ఉన్నా లేదా మిమ్మల్ని భయపెట్టి బాధపెట్టే సంఘటనలు జరిగినప్పుడు మీతో మీరు ఆ పరిస్థితులకు సంబంధించి మాట్లాడుకుంటూ మీకు తెలియకుండానే ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అవుతుంది. దీనినే మనం సెల్ఫ్ ఇమేజ్ అని కూడా అంటాం. ఈ సెల్ఫ్ ఇమేజ్ అనేది ఏమవుతుంది అంటే మీతో మీరు పదే పదే మాట్లాడుతున్నప్పుడు ఎక్కువగా ఆ విషయం పట్ల, అంటే మిమ్మల్ని బాధించిన లేదా భయపెట్టిన విషయాల పట్ల ఒకే నిర్ణయాన్ని మీలో మీరు నిర్ణయించుకుంటున్నప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఆటో మెకానిజంలా మారిపోతుంది. ఇలా మారినప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని గతంలో జరిగిన పరిస్థితులు మళ్ళీ తిరిగి మీకు ఎదురవ్వకుండా ఉండేలా, మిమ్మల్ని మీరు గతం యొక్క ఎమోషన్స్కి, అటువంటి పరిస్థితులకు దూరంగా ఉండేలా మిమ్మల్ని మీ ఆలోచనల్ని ఆటోమేటిక్ మెకానిజం ద్వారా హెచ్చరిస్తూ ఉంటుంది.
కొన్ని విషయాలలో మనం బలంగా తీసుకున్న నిర్ణయాలకు బలపడి ఉండటానికి కారణమిదే. ఇదే ఆటోమేటిక్ మెకానిజం. మన ఆశలకు, ఆశయాలకు కూడా ఈ విధంగానే సక్సెస్కి చేరేలా సహాయపడుతూ ఉంటుంది. అయితే మీరు దీనికి చేయవలసిందల్లా ఒకటే, మీ సెల్ఫ్ టాక్ మీద ఫోకస్ చేయడం. రోజంతా ఈ సెల్ఫ్ టాక్ మీద ఫోకస్ చేయాలి అంటే కష్టంగానే ఉంటుంది. అందుకనే మీ ఆశలు, ఆశయాలు, మీరు చేరుకోవాల్సిన గోల్స్ పట్ల మీ సెల్ఫ్ టాక్ ఎలా ఉందో గమనించాలి. మీ ఆశలు, ఆశయాల పట్ల మీరు తీసుకుంటున్న నిర్ణయాలు, మీరు చేస్తున్న ఆలోచనలు ఎటువైపుగా వెళ్తున్నాయో గమనించాలి. మీరు మీ గోల్ కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు, పనులు చేస్తున్నప్పుడు మీ సెల్ఫ్ టాక్ని గమనించాలి. ఈ సమయంలో మీతో మీరు పాజిటివ్గా మాట్లాడుకోవాలి. పాజిటివ్ నిర్ణయాలను మిమ్మల్ని ఉత్తేజపరిచే, మరింత మోటివేట్ చేసే మాటలను, ఆలోచనలను చెప్పుకోవాలి. అది ఎంత కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే మీ ఆశయం పట్ల, మీ కోరిక పట్ల పాజిటివ్గా మాత్రమే మీ ఎమోషన్స్ ఉండాలి. 1000 సార్లు పాజిటివ్గా మాటల్ని చెప్పుకున్నా ఒక్కసారి మీ నెగిటివ్ ఎమోషన్స్ ద్వారా వచ్చే నిర్ణయాలు వాటిని తలకిందులు చేస్తాయి. మీరు ఎంతైతే బలంగా మీ నెగిటివ్ ఎమోషన్స్ని మీ మైండ్కి చేర్చుతున్నారో అంతే బలంగా పాజిటివ్ ఎమోషన్స్ని కూడా మీ సబ్ కాన్షియస్ మైండ్కి చేర్చే ప్రయత్నం చేయాలి. విజయం దక్కితే అన్నీ మీ వెంట వాటంతటవే వస్తాయని గుర్తు చేసుకోవాలి. క్రమశిక్షణ, నిరంతర కృషి, దృఢ సంకల్పం, సాధించాలన్న పట్టుదల, ఫోకస్ ఇవి మాత్రమే మీలో ఉండాలి. మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి పనిని మీ సబ్ కాన్షియస్ మైండ్ గమనిస్తుందని గుర్తుంచుకోండి. నిరాశ, నిస్పృహలను బయటికి నెట్టేయండి. అందమైన, అద్భుతమైన మనస్తత్వాన్ని అలవర్చుకోండి. అపజయం అనేది మీ జీవితానికి అంతం కాదు. అపజయాలను దాటుకుంటూ విజయాల్ని చేరుకోవాలని అర్థం చేసుకోండి. విఫలమైనప్పుడల్లా రెట్టింపు వేగంతో ముందుకు సాగండి. అంతేకాని వెనక్కి తగ్గే నిర్ణయాలనైతే అస్సలు తీసుకోవద్దు. దారి మూసుకుపోయిందనే కన్నా కొత్త దారి ఉందేమో అని వెతుక్కోవడమే విజయంలో మొదటి పాఠం. ముఖ్యంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏ వ్యక్తి కూడా ఒక్కసారిగా గొప్పవాడు కాలేడు. దాని వెనుక వాళ్ళు పడ్డ ఎన్నో కష్టాలుంటాయి, ఎన్నో త్యాగాలుంటాయి. ఈ సృష్టి మీలో ఒక సీసీ కెమెరాను అమర్చింది. అదే మీ సబ్ కాన్షియస్ మైండ్. ఆ కెమెరా నుండి ప్రతి ఒక్కటి ఈ విశ్వంలోకి రికార్డ్ అవుతుంది. దాని నుండే ఫలితం వస్తుందని గుర్తుంచుకోండి. మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్, మీ బిలీఫ్స్, థాట్స్ వీటి ఆధారంగానే మీ సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. అందుకే మీ ఆశలు, ఆశయాల పట్ల మీ ఎమోషన్స్ ఏ విధంగా ఉన్నాయో, నమ్మకాలు, ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయో గమనించుకుంటూ ఉండండి. వాటిని మీ ఆశలకు, ఆశయాలకు తగ్గట్టుగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. మీ బలహీనమైన క్షణాలు మీకు ఎదురైతే ఒక్కసారి I can do it, నేను చేయగలను, I'm ready, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను, I'm worthy అని ఇలాంటి బలమైన మాటలను 1కి 10 సార్లు బలంగా అనుకోండి.
మీరు ధైర్యాన్ని కోల్పోయినప్పుడు ఈ మాటలు విజయం వైపు మిమ్మల్ని తిరిగి లేచి పరిగెత్తేలా చేస్తాయి. విజయం పొందే ముందు ఓటమి అనేది తప్పదు. కానీ ఓడిన ప్రతిసారి లేచి విజయం వైపు అడుగులు వెయ్యగలిగితేనే మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. చివరిగా ఒక్క మాట, మీరు తీసుకునే బలమైన నిర్ణయాలే మీ జీవితానికి మార్గదర్శకాలు. అందుకే మీరు మీ ఆశయాల పట్ల మీ నిర్ణయాలు మిమ్మల్ని ముందుకు నడిపే విధంగా ఉండాలి తప్ప మిమ్మల్ని బలహీనులుగా మార్చేలా ఉండకూడదు.